26 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. లక్ష్మయ్య గారు, సన్నా రాజయ్య గారు, తిమ్మాపురం, డోర్నాల మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రంగారెడ్డి కన్వీనర్ మాదిరెడ్డి కృష్ణారెడ్డి గారిని కోరుతున్నాను.
ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రేక్షకులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి శుభాకాంక్షలకు అందరికీ పోటీలు ప్రదర్శించిన యర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ప్రజలందరినీ సుఖ సంతోషంతో ఉండాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కృష్ణారెడ్డి మాట్లాడు.
ఈ జతకి గొలుసేస్తుంది మన సోదరుడు నవీను దోర్నాల.
సర్పంచ్ రమేష్. మండల పార్టీ అధ్యక్షులు మన సింగారెడ్డి పోరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మన రైతు కానీ మన యర్రగొండపాలెం ప్రజానీకానికి కానీ మన ఎమ్మెల్యే గారు 5 రోజుల పండుగ మనకు ముందే నిర్ణయించారు. ఈ 5 రోజులు మీరందరూ ప్రేక్షకులందరూ రోజు వేలాదిగా మంది వచ్చి చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే గారు ఇంతటి ఘనమైన ప్రోగ్రాం జరుపుతున్నారంటే ఆయన ధైర్య సాహసాలు మెచ్చుకోవాలి. పైగా మన నాయకులందరి సహకారంతో ఇంత ఖర్చు పెట్టి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తున్నారంటే అది ఆయనకే చెందుతుంది. పైగా ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో ఇంత ప్రోగ్రాం ఎవరు జరపలేరు, జరపబోరు. కాబట్టి మన రైతులందరినీ గమనించి రాబోయే ఎన్నికల్లో మన ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు దోర్నాల మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు గంటా రమణారెడ్డి గారిని కోరుతున్నాం.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఎడ్ల పందాలు ఈ రకంగా జరగడం ఇంతకు ముందు మేము ఎక్కడా చూడలేదు. ఈ విధంగా భారీ చేయడం మాకు ఎంతో సంతోషం. దానికి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
దొడ్డ లక్ష్మయ్య గారు, సున్నా రాజయ్య గారు, తిమ్మాపురం, దోర్నాల మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు ప్రకాశం జిల్లా జాయింట్ సెక్రటరీ అన్న ఓమురెడ్డి గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఈనాటి ప్రారంభించడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మన డైనమిక్ లీడర్ తాటిపర్తి సత్యనారాయణ గారికి
బాలగిరి రాసిరెడ్డి గారు అండి.
శుభాకాంక్షలు. మన సంక్రాంతి సందర్భం సంబరాల సందర్భంగా ఎద్దుల పోటీ జరుగుతున్నవి. ఇలాంటి గోపురాంతులు ఇప్పటి వరకు ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రాం ఎక్కడ మన ప్రాంతంలో జరగలేదు జాతీయ స్థాయిలో మన జిల్లాలో. అలాగే ఈరోజు మన ఎర్రగొండపాలెంలో దేశమంతా మోరు మోగిపోతున్న రెండు పులివెందులని చెప్పుకుంటున్నారు. అట్లనే మన రాష్ట్రంలో మన ఎమ్మెల్యే గారు అధికార ప్రతినిధిగా ఢిల్లీలో కానీ ఎక్కడైనా మీ ఎమ్మెల్యే గారు చాలా చక్కగా మాట్లాడతారని చెప్పేసి దేశమంతా నలుమూలలా తెలిసిపోయింది. అలాగే మన ఎమ్మెల్యే గారికి మన ఊరికి ఇంకా ఎన్నో ఇంతకన్నా ఎక్కువ జరపాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ అందరికీ వచ్చినందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఇప్పుడు రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శి ఎర్రబెల్లి వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా మనందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. స్టేజ్ అలంకరించిన పెద్దలకు, రైతులకు, రైతు సోదరులకు అందరికీ కూడా మా రైతు విభాగం తరఫున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎప్పుడు కూడా మన పశ్చిమ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన దాకా లేవు. రైతులందరూ కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి ఈ ఎద్దుల ప్రదర్శనను చూస్తుండేవాళ్ళు. మన దగ్గరలో ఉంటే మార్కాపూర్లో కాశీ ఆశ్రమంలో సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి కొద్దిపాటి కార్యక్రమం జరుపుకునేవాళ్ళు. ఈ రోజు ఎమ్మెల్యే తాడిపత్రి గారు ఎర్రగొండపాలెనికి తెచ్చిన గౌరవం ఏదో తెలుసా మీ అందరికీ? రాష్ట్రంలోనే ఎర్రగొండపాలెం అభివృద్ధి ఎర్రగొండపాలెం ఈ రోజు రాష్ట్రంలోనే గుర్తింపు వచ్చిందంటే మన చంద్రశేఖర్ గారికి మనందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
హాయ్ షేక్ షావాలి గారు.
ఎర్రగొండపాలెం వాళ్ళంటే ఈరోజు నాకు ఉదయాన్నే కర్ణాటక నుంచి ఫోన్ చేశారు, బళ్ళారి నుంచి. అన్న, మీ ఎర్రగొండపాలెంలో ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టారంట జాతీయ స్థాయిలో, మాకు కూడా ఎద్దులు అక్కడ ఉన్నాయి, మాకు కూడా రావాలని కోరుకుందని. మరి అలాగే కాకుండా తెలంగాణ ఏరియా కూడా నాకు కూడా చూస్తాం హైదరాబాద్లో. మరి ఇంకా గౌరవం తెచ్చిన మన ఎమ్మెల్యే గారిని మనందరం కూడా పూర్తిగా అభినందించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించే కమిటీ, గ్రౌండ్ కమిటీ వారికి, మరి ఈ ఎద్దుల కమిటీ వారికి, మరి ప్రతి జత యజమానులకు, మరి ఇక్కడ వచ్చిన పెద్దలకు, రైతులకు అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మనందరం కూడా ఒకటి రైతులు, రైతు సోదరులు, రైతు కూలీలు ప్రతి ఒక్కరు కూడా జగనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి.
Thank you Sheikh Shavali.
మరి చాలా నష్టపోయాం మనందరం కూడా. తెలియజేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఏ విధంగా పొరపాటు పడ్డారు కానీ మరి ఓట్లు వేయలేకపోయారు. అందరూ ఓట్లు ఓట్లు పడింది. కానీ ఇప్పుడు గుర్తుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటనేది. రైతులు చూడండి ఒక్కసారి, ఈ రోజు యూరియా బస్తా కోసం ఎంతకాలము కొట్ల ముందు నిలబడాల్సి వస్తుంది ఒక యూరియా బస్తా కొనుక్కోవడానికి. మరి అదే పోయిన మన గవర్నమెంట్ లో ఎక్కడన్నా మీరు నిలబడిన దాఖలేవు. విత్తనాల కోసం మీరు కొట్టు దగ్గర నిలబడిన దాఖలేవు. మరి పండిన పంటలు పూర్తి మద్దతు ధర 24,000 రూపాయలు మిర్చి కింద అమ్మిందంటే ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ లో అమ్మిందో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.
3 నిమిషాలు.
ఈ రోజు మిర్చి పండించుకుంటే 10,000 రూపాయలు అమ్ముకోవాల్సి వస్తుంది. ఒడ్లు పండించుకుంటే 1400 రూపాయలు అమ్ముకోవాల్సి వస్తుంది. జొన్నలు పండించుకుంటే 2,000 రూపాయలు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో కర్నూలు 12,000 రూపాయలు అమ్మిందంటే మీ అందరూ గుర్తుంచుకోవాల్సి వచ్చింది. ఆ రోజుల్లో రైతు వైపు చూశారు, పేదవాడి వైపు చూశారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనలోనే ఉన్నారు. కానీ ఆ రోజు 5 సంవత్సరాలు కూడా కార్యకర్తలను కానీ, పార్టీ నాయకులను కానీ ఎలాంటి కాకుండా ఆయన గౌరవించుకొచ్చాడు. కానీ ఎలాంటి అవకాశాలు ఇవ్వకుండా పేద ప్రజలకు మాత్రమే అవకాశం ఇచ్చాడు. అలాంటప్పుడు ఆ ప్రజలను మనకు మంచి వ్యక్తిని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే వ్యక్తిని అందించాడు. తాటిపర్తి చంద్రశేఖర్ గారు వచ్చినప్పటి నుంచి కూడా అందరి అభిమానం కోరుకుంది. మరి ఆయన నెక్స్ట్కి జగనన్నని గెలిపించుకోవాలంటే ఏం చేయాలి?
Thank you Sheikh Shavali, thank you my dear brother.
చంద్రశేఖరన్నను అత్యధిక మెజారిటీ వాళ్ళు గెలిపించుకోవాలి.
Sankranti శుభాకాంక్షలు.
గెలవడం ఆయన పేరు ఎట్లా ఈ మన నియోజకవర్గంలో. కానీ మనం రెండవ పులివెందుల అంటే ఎంత మెజార్టీ వెళ్ళాలో మీరు ఒక్కసారి ఆలోచించి రెండవ పులివెందులుగా మనం చూపించాలి. ఈ మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా, నిర్వహణ కమిటీ వాళ్ళకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఒక్క నిమిషం ఉన్నది.
పులివెందుల మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు గోపాల వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లో పూర్తి.
సంక్రాంతి జాతీయ స్థాయి
30 సెకండ్లు.
ఎద్దుల పోటీలు కార్యక్రమానికి అధ్యక్షులు వహించిన.
ఓకే.